ఏండి ఓకే. మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పిల్లి సూర్యప్రకాష్ వెంటనే, మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పిల్లి సూర్యప్రకాష్ వెంటనే, మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పిల్లి సూర్యప్రకాష్ వెంటనే.
జై సుభాష్, జై సుభాష్.
అది ఈ పాయింట్ మీరు చెప్పండి. అదే ఏమన్నావునా ఎటు అవునా వాళ్ళు అందులో వ్యక్తులు ఎవరో. ఇది నిరంతర ప్రక్రియ, ఇసుక అమ్ముకోవడం వైసీపీ పార్టీ.
జై జనసేన, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలోని వెల్ల సావరం గ్రామంలోని ఇసుకను దొంగిలించిన దొంగలను కాపాడుతున్న పిల్లి సూర్యప్రకాష్. ఈ విషయం ఎందుకంటున్నానంటే మా దగ్గర తగిన ఆధారాలు ఉన్నాయి. ఈవేళ పిల్లి సూర్యప్రకాష్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్న రాత్రి వచ్చి 2100 టన్నుల ఇసుకను దొంగిలించారని. కాదండి బాబు పిల్లి సూర్యప్రకాష్ గారు, మేము ఉమ్మడి పార్టీ తరపున చెప్తున్నాం, ఇసుకను దొంగిలించింది వైఎస్ఆర్ పార్టీ మరియు ఆ కార్యకర్తలే. వారికి తగ్గ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. మొన్నటి వరకు ఈ సార్వత్రిక ఎన్నికల్లో మీతో తిరిగిన మీ కాంట్రాక్టర్ సాయి, కట్టా పండు తదితరులు కలిపి ఎలా తిరిగారో, మేము మా మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిపై మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఈ పత్రికాముఖంగా సమగ్ర విచారణ జరిపించాలని, గత 5 ఏళ్లలో ఈ ఇసుక కుంభకోణాలపై జరిగిన విచారణ జరిపించి ప్రస్తుతం ఈ ఇసుకను ఎవరు దోచుకున్నారో అధికారులు మరియు హౌసింగ్ అధికారులు మరియు పోలీసు వారు కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుని, నిజంగా కనుక మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరన్నా కనుక ఉంటే మంత్రి గారు ఇమీడియట్ గా అరెస్ట్ చేయమని చెప్పారు. ఇటులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే బీజేపీ, జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీ లక్ష్యం బడుగు బలహీన వర్గాలకు సేవ చేయడమే. మేమందరం కూడా గత టైంలో ఆ పార్టీలో ఉన్న పార్టీ మారడానికి కూడా ముఖ్య కారణం. అటువంటి వ్యక్తులు ఈ రోజు 27,000 మెజార్టీ వచ్చిందంటే వాసంశెట్టి సుభాష్ గారిని ఎవరైతే బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళే ఆదరించారు. అటువంటి ఇసుక దోపిడీ దొంగల్ని రక్షిస్తున్న వారు మాత్రం పిల్లి సూర్యప్రకాష్ గారు. ఎందుకంటే ఇది వెనక బయటకు వస్తే పూర్తిగా సమగ్ర విచారణ జరిగితే వారి లోపాలు ఎక్కడ భయపడతాయో అని ముందే ఒక స్టెప్ వేసి వారి మనుషుల్ని కవర్ చేసుకోవడానికి ఒక గంట ముందు ప్రెస్ మీట్ పెట్టి ఈ తప్పుని మరొకరి మీద తోద్దామని ప్రయత్నిస్తున్నారు. మన యువ నాయకులు, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. దయచేసి మేము ప్రతిపక్షాలకి ఒకే విన్నపం చేస్తున్నాం, నిజమైన దొంగలు మీరు పట్టించండి, ప్రతిపక్షంగా మీ పాత్రను పోషించండి, అంతే తప్ప ఎంతో ప్రజలు ఆదరించి దీవెనలు ఇచ్చిన ఈ ఉమ్మడి పార్టీలో అతి చిన్న వయసులో మంత్రి అయిన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని మీరు ఏమాత్రం టార్గెట్ చేసినా మా కార్యకర్తలు ఎవరు సహించరు. భవిష్యత్తులో మీరు మరింటి ఇలాంటి ప్రయోగాలు ఎన్ని చేసినా మా ఉమ్మడి పార్టీ కార్యకర్తలు అందరూ సుభాష్ గారికి అండగా ఉంటామని మేము ఈ పత్రికాముఖంగా మరియు రామచంద్రపురం నియోజకవర్గంలో తరపున మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం. హెచ్చరిస్తున్నారని మీరు అనుకోవచ్చు, ఎందుకని? ఎందుకంటే దుర్మార్గులు అందరూ మీ పార్టీలోనే ఉన్నారు, తప్పుడు పనులన్నీ చేసే వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా మీరు చేసే తప్పులు వస్తాయి. మాకు ఇంకా ఎలక్షన్ పూర్తయినా మా మంత్రి గారు ఖాళీ లేకపోవడం వలన కమిటీలు అది వేయలేదు. భవిష్యత్తులో ఈ కమిటీలు వేస్తే అసలు ఎవరు ఏ పార్టీ, ఎవరు ఏ వ్యక్తులు అనేది కూడా త్వరలోనే తెలుస్తుంది. కావున మరొకసారి మేము రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల తరపున హెచ్చరిస్తుంది ఏంటయ్యా అంటే, మంచి చేసేవారిని మీరు సమర్థించండి, తప్పు చేసేవారిని మాత్రం మీరు శిక్షించడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ ప్రతిపక్ష హోదా మీరు కనుగొట్టుకోగలరు. లేకపోతే భవిష్యత్తులో మీ ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోతారని ఈ విధంగా తెలియజేస్తున్నాం. జై హింద్.